Hello guys, welcome to my channel. Bachelor స్టైల్లో చేపల పులుసును ఒకసారి ఇలా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో Tasty చేపల పులుసు ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి చేప ముక్కలు వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. తర్వాత మ్యారినేట్ కోసం ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చేపల పులుసు చేయటం కోసం ఒక వెడల్పు గిన్నెను తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు లవంగాలను వేసుకోండి. అందులోనే మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోనే టమాటా పేస్ట్ని కూడా వేసుకొని మగ్గించుకోండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని వేసుకొని గరిటతో కలపకుండా ఒక క్లాత్తో గిన్నెను పట్టుకొని తిప్పండి. తర్వాత మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మరగనివ్వండి. పులుసు మరిగిన తర్వాత అందులోనే ధనియాల పొడి, బగారా దినుసులను వేయించి గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకొని అంతా కలిసేలా గిన్నెను క్లాత్తో పట్టుకొని తిప్పండి. మూత పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరిగించుకోండి. ఫైనల్గా సరిపడా చింతపండు పులుసు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని పులుసు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరగనివ్వండి. చేపల పులుసు బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. పులుసు మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. Bachelor's style చేపల పులుసు రెడీ అవుతుంది. చేపల పులుసు వేడిగా ఉన్నప్పుడు కాకుండా
చల్లారిన తర్వాత తినండి, టేస్ట్ బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఎవరైనా ఈజీగా చేపల పులుసు చేయొచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.